ఇంటిలో తులం బంగారం గొలుసు పోయిందని ఓ వృద్ధ దంపతులపై కుమారుడు అత్తింటి వారు దాడికి పాల్పడిన సంఘటన చందుర్తి మండలం మోడపల్లి గ్రామంలో ఆదివారం రాత్రి జరిగింది. వివరాల్లోకి వెళ్తే చందుర్తి మండలం మాడపల్లి గ్రామానికి చెందిన నీరటి మల్లయ్య, అమృతమ్మ అనే దంపతులు గ్రామంలోని బస్టాండ్లో టీ హోటల్ నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్నారు. బాధితుల కథనం ప్రకారం ఒక్కగానొక్క కుమారుడైన సుధీర్కి 7 నెలల క్రితం వేములవాడ అర్బన్ మండలంలోని ఇందిరానగర్ చెందిన యువతితో వివాహం జరిగింది. కుమారుడు కోడలితో పలుమార్లు గొడవ జరగగా గ్రామస్తులు సర్ది చెప్పారు. 4 రోజుల క్రితం తన భార్య బంగారం పోయిందని కుమారుడు తల్లిదండ్రుల మీద అభియోగం మోపాడు. దీంతో ఆగ్రహించిన తల్లిదండ్రులు, కుల పెద్దలు, గ్రామస్తుల సమక్షంలో పవిత్ర గ్రంథంపై ప్రమాణం చేసిన నమ్మని కుమారుడు అత్తింటి వారికి సమాచారం ఇచ్చాడు. ఆదివారం రాత్రి ఇందిరానగర్ చెందిన అత్తింటి వారు నెంబర్ ప్లేట్ లేని కారుతో పాటు 4 ద్విచక్ర వాహనాల్లో సుమారు 15 మంది వ్యక్తులు మూడపల్లి గ్రామానికి చేరుకొని వృద్ధ దంపతులపై దాడికి పాల్పడడంతో వృద్ధులు స్పృహ కోల్పోయారు. ఇంట్లోని బీరువా సామాగ్రితో పాటు హోటల్ సామాగ్రిని ధ్వంసం చేశారు. వృద్ధ దంపతులు పోలీసులను ఆశ్రయించారు. మూడపల్లి గ్రామంలో వృద్ధ దంపతులైన నీరటి మల్లయ్య, అమృతలపై దాడికి పాల్పడిన సంఘటనలో ఇందిరానగర్కు చెందిన 6 వ్యక్తులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ అంజయ్య తెలిపారు.